Sanjay Kumar T N T U C రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, టీడీపీ పెద్దపల్లి పార్లమెంటు అధ్యక్షులు. రోజుకు ఎనిమిది గంటల పని కోసం చికాగో మహానగరంలో జరిగిన పోరాటంలో ఎందరో అమాయక కార్మికులు, సామాన్యులు పోలీసులు కాల్పుల్లో చనిపోయారు. వారి పోరాట ఫలితమే నేడు ప్రపంచవ్యాప్తంగా కార్మికులు ఎనిమిది గంటలు పనిచేస్తున్నారు. సింగరేణి వేల కోట్ల సంస్థల్లో ప్రైవేటీకరణ పేరుతో కార్మికులు శ్రమను దోచుకుంటున్నారు. సుమారు అరవై ఐదు వేల కాంట్రాక్టు కార్మికుల శ్రమను దోచుకుంటున్నారు. కొన్ని చోట్ల ప్రైవేట్ కాంట్రాక్టర్లు పన్నెండు గంటలు పని చేయించుకుంటున్నారు. శ్రమ తగ్గ జీతం ఇవ్వకుండా బానిసల్లాగా చూస్తున్నారు. వారికి త్వరలో పోరాటం ద్వారా గుణపాఠం తప్పదు అని అన్నారు.
కార్మిక ఐక్యత, కార్మిక ఐక్యత, కార్మిక ఐక్యత, కార్మిక ఐక్యత. వెట్టి చాకిరికి వ్యతిరేకంగా, బానిసత్వానికి వ్యతిరేకంగా మరి మంచి పని దినాలు ఉండాలి, మరి పనిచేసే చోట మరి పరిశుభ్రంగా ఉండాలని చెప్పి చికాగో మహానగరంలో పద్దెనిమిది వందల ఎనభై ఆరు మే నాలుగు నాడు మరి మేఫేర్ ప్లేస్లో కార్మికులు తమ హక్కులకు వ్యతిరేకంగా మన హక్కులు సాధించుకోవాలని చెప్పి ఏకైక లక్ష్యంతో మంచి పోరాటం చేస్తుంటే ఆనాడు ఆ గుంపులో మరి పోలీసుల పైన ఒక బాంబు విసరడం వల్ల ఎంతో మంది కార్మికులు చనిపోవడం జరిగింది. మరి ఆ దినాన్ని పురస్కరించుకొని పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిది మరి మే నాలుగు నాడు డిక్ మే ఒకటి నాడు మేడేగా దీన్ని పురస్కరించుకోవడం జరుగుతుంది. సింగరేణిలో కూడా డెబ్బై వేల మంది కాంట్రాక్ట్ కార్మికులు పనిచేస్తుంటే వాళ్ళకి హై పవర్ కమిటీ వేతనాలు ఇవ్వకుండా, క్వార్టర్లు ఇవ్వకుండా, మరి వాళ్ళకు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో వైద్యం అందించకుండా శ్రమ దోపిడీ జరుగుతున్నది. కనుక రానున్న రోజుల్లో సింగరేణి కాంట్రాక్ట్ కార్మికుల కోసం మరి ఆటో యూనియన్ సోదరుల కోసం మరి పెద్ద పోరాటమే చేయడం జరుగుతుంది. కనుక కార్మికులారా ఏకంగా అండి, మరి మన హక్కులు మనం సాధించుకుందాం. పోరాడితే పోయేది లేదు, బానిస సంఖ్యలు తప్ప. మరి ఆ సంఖ్యలను తెంపాలంటే మనం అందరం ఐకమత్యంగా సింగరేణిలో మన హక్కు సాధించుకోవడం కోసం త్వరలో ఒక పెద్ద ఉద్యమాన్ని చేయాలని చెప్పి టీఎన్టీయూసీ తరఫున మరి telugu desam party తరఫున తెలియజేస్తున్నాను.